హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS two. Friends, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు, హ్యాపీ వినాయక చవితి. రాత్రి వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టా కదా, అది పెట్టిన ఐదు నిమిషాలకైతే సేల్ అయితే అయిపోయినాయి. ఆ, ట్రాన్స్పోర్ట్ వీడియో రేపు పెడతాను ఫ్రెండ్స్. ఓకే, ముందుగాల ఇక్కడ కనిపిస్తున్న కోడిపుంజు చూసుకుంటే దీని రంగు వచ్చేసి పింగళా పెట్టమారండి. ఇది పెట్ట అనుకునేరు, ఇది పెట్టమారు, పింగళా పెట్టమారు పుంజు. రెండోది వచ్చేసి రిచ్ వాటం కాకినేలు పట్ట. మీ అందరికీ ఇంకో విషయం చెప్తాను ఫ్రెండ్స్, విడివిడిగా అయితే ఇవ్వను, రెండు కలిపి అయితేనే ఇస్తాను, రెండు బాగుంటాయి. నేనైతే రీజనబుల్ రేట్ చెప్తాను, మీకు ఇష్టమైతే తీసుకోవచ్చు, లేకుంటే స్క్రోల్ చేసేయచ్చు. అంతేకాని బ్యాడ్ కామెంట్స్ పెట్టి రెండు వేలకి ఇస్తావా, పదిహేను వందలకి ఇస్తావా, వెయ్యి రూపాయలకి ఇస్తావా అని అడగొద్దు. మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకుంటే లేదు, స్క్రోల్ చేసేయండి. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా చెప్పానని ఏమనుకోవద్దు దయచేసి. ఇక ముందుగా దీని వివరాలు చూసుకుంటే దీని హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు ఉంటుంది, వయసు పదిహేను నెలలు ఉంటుంది. కోడిపుంజు అయితే టూ టాప్ డబుల్ బాడీ చాలా బాగుంటుంది, కొంచెం మేపుకోవాలా, చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఉన్నది ఉన్నట్టే చెప్పిస్తా ఏదైనా సరే, ఓకేనా. ఇంకా రెండోది వచ్చేసి ఇక ఇదే కాకినీళ్ళ పట్ట, ఉరికి పట్టాయే, ఎంత వయసు ఉండదు, తొమ్మిది నెలలు పది నెలలు ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. కానీ సైజు ఎక్కువ, కోడిపిల్ల అయితే సైజు ఉంటుంది, మంచి ఇరవై మూడు సైజు ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను వీడియో కూడా పెట్టాను, చూసుకోవచ్చు. వీడియోలో కూడా సేమ్ అలాగే ఉంటుంది. అక్కడ మెడ మీద కొంచెం సజ్జలో ఉంది ఫ్రెండ్స్, మళ్ళీ చెప్పలేదనొద్దు. ఇది మాత్రం కొంచెం బలం తక్కువ ఉంది, మేపుకోవాలా. అయితే ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ మూడు కేజీలకి ఒక వంద రెండు గ్రాములు తగ్గిద్ది, మూడు కేజీలు ఉంటుంది పక్క. ఇంకా దీని వయసు వచ్చేసి తొమ్మిది నెలలు పది నెలలు ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. ఈతల పక్క ఆ రెక్క కొంచెం సీల్ రెక్క ఉంది ఫ్రెండ్స్, ఒకటే రెక్క బయటకు వచ్చింది చూడు, అక్కడ కనిపిస్తుంది మీకు, నేను వీడియో పెట్టా కదా, ఆ సీల్ రెక్క ఒకటే. కోడిపిల్ల అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రెండు పుంజుల యొక్క ధర చూసుకుంటే రెండు కలిపి పదిహేను వేలు చెప్తున్నాను, అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేట్కి ఓకే అయితేనే కాల్ చేయండి, no time pass calls friends. ఇక మా యొక్క అడ్రస్ చూసుకుంటే తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.